అల్లనేరేడు పండ్లు అంటే మనకు ఇప్పుడు వర్షాకాలం వస్తాయి, ఇవి బాగుంటాయి. ఇట్లా షుగర్కు అన్నిటికీ ఆరోగ్యానికి మంచి. లోపల కడుపులో కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ ఉండని, మనకి ఏదన్నా పురుగులే కానీ ఏదే కానీ ఏదన్నా మనకి ఇన్ఫెక్షన్ అంటే అదే ఇక అది ఉన్నోళ్ళు మాత్రం కంపల్సరీ తినండి. ఇది
షుగర్ ఉన్న వాళ్ళకి ఇది మస్తు మంచిది.
మంచిది. మంచిగా కడుక్కొని ఉప్పేసి కడిగినా.
ఇది యాక్చువల్లీ ఇది చెట్టుకు దులిపిర్రు, అన్న కొన్నాయి కాదు.
చెట్టుకు దులిపాను, కొన్నాయి కాదు, చెట్టుకు దులిపినాయి అప్పుడే తీసుకొచ్చి కడిగి ఉప్పేసి కడిగి ఇట్లా పెట్టినా నేను. చూడు
అవును. ఏం చేస్తున్నావు?
ఇగో టమాటా పప్పు, ఇగో ఎట్లా వచ్చింది చూడు టమాటా పప్పు ఎంత బాగుంది.
వావ్, చేసేసినావా?
ఇలా ఎల్లిగడ్డ జీలకర్ర అన్నీ వేసి మంచిగా ఎట్లా చేసినా నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి పక్క చూస్తే మీరు ఇది ఇక చేసుకుందామన్న కోరిక వస్తుంది ఇది. ఎందుకంటే ప్రాసెస్ పక్క చూడు, పక్క చూసి ఎట్లా చేసినా అన్నది అట్లా చూసి అట్లా చేసుకోరు. ఇక ఏంటంటే చూడకుండా మధ్యలోకి వెళ్ళి వదిలేసి ఆ పప్పు కుదరకుంటే కూడా మంచిగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక ఇది అయితే నేను ఈ వాసన అయితే గుమగుమ వస్తుంది. Like, comment, subscribe. Food ఛానల్కి వెళ్ళిపోతేనే మీకు కొలతలతో సహా ఉన్నది, పక్క కొలతలు చెప్పిన. ఎందుకంటే కొలతల గురించి కూడా బాధ ఏం లేదు. పప్పు ఎంత తీసుకున్నా నేను ఏది ఎంత వేసినా అనేది మీకు పక్క కొలతలు ఉన్నాయి. అంత కమ్మ వాసన వస్తుంది. ఇట్లా చేసుకొని పిల్లలు పెద్దలు అందరు సంతోషంగా తినుండి, సంతోషంగా ఉండుర్రి. ఇది విషయం. టమాటా పప్పు చూడండి ఎట్లుంది చూడండి. ఇట్లా ఈ రకంగా చేసుకుంటే కడుపు నిండా తినచ్చు. ఎంత బాగా వచ్చిందో వాసన అయితే ఇట్లా గుమగుమ వస్తుంది. ఎల్లిగడ్డ జీలకర్ర తోటి అంత మంచిగా ఉంటుంది. ఇక మంచిగానే ఉంటుంది. మంచిగా వేసుకొని ఇట్లా కమ్మతనంలా తినుండ్రి. ఏం కూరగాయలు ఓ రోజు ఉంటాయి, పప్పు అయితే ఉంటుంది కదా మనకు ఇంట్లో చేసుకున్నందుకు. ఇట్లా కమ్మగా చేసుకోర్రి, పప్పే కదా అని అనుకోకరు, పప్పును కూడా కమ్మగా చేసుకొని తినేది చూడు. ఇక మనము ఏంటంటే ఇది కొలతలు గుడక నేను నేత్ర ఫుడ్ ఛానల్లో మాత్రం పక్క చెప్పిన మీకు కంగారు పడేదే లేదు. ఇక పక్క చూసి ఇక దీన్ని ఏంటంటే మీ దోస్తులకు, ఫ్రెండ్స్కు, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి కదా. ఇది షేర్ చేస్తే వాళ్ళు మీకు మంచిగా చెప్పినావని ఇంకా మీకే మంచిగా ఉంటుంది, మంచిగా ఉందని. ఇక నువ్వు చెప్పినాక మంచిగా ఉందనే చేసుకుంటారు ఎప్పుడెప్పుడు. ఇగో ఎంత బాగుంది చూడు చూడు. ఇక ఇట్లా టమాటా పప్పు అంటే వదలనే వదలము. ఇక అందులో కొలతలు కూడా కరెక్ట్ చెప్పిన, ఎందుకంటే మీరు ఎంత చేయరని వాళ్ళు కూడా మీరు చూస్తే చేసుకుంటారు. అబ్బా కమ్మ
కమ్మ ఉంది, కిరాకుంది పప్పు.
అబ్బా టమాటా పప్పు ఇంత బాగుందా అని అనిపిస్తుంది. అసలు వదలరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటాం. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. సరేనా? మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుంటాం. సరేనా? అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. ఏంటంటే ఈ లాక్స్ అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటా. ప్రతి మూమెంట్ కూడా ఇక ప్రతిదీ కూడా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా. నేను సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళినా మీరు ఏం తీసుకోవాలన్నది కూడా మీరు చూసుకుంటారని నేను ఏది తీసుకున్నా కూడా కొద్ది కొద్దిగా తీసుకున్నా కూడా ఆర్గానిది అక్కడ పప్పులైనా ఏవైనా టేస్ట్ మంచిగా అవుతాయి అట్లా. ఇక అందులోకైతే వెళ్ళిపోయి మనమైతే ఆ రోజులల్లో అన్నీ సురుకుంటుంటే చేస్తుంటాం కానీ అది కాదు. ఇక ఇప్పుడైతే ఇక రెడ్మెంటే ఉన్నది. అందరం రెడ్మెంటే తెచ్చుకుంటున్నాం కాబట్టి మీకు కూడా రెడ్మెంటే చూపించాలి. నేను ఇక పెసలు బబ్బెలరు ఇవన్నీ సురుకుంటుంటిమి. ఈ సురుకొని అది చెరుక్కొని ఆ పొట్టు పోయేటట్టు చేసుకొని ఎంతో కష్టపడి చేస్తుంటిమి. ఇప్పుడు అట్లా కాదు, పోవాలి షాప్కి పోవాలి, తెల్లగా ఉన్నాయి తెచ్చుకోవాలి. ఇక అక్కడనైతే ఇక పూతరేకులు, ఇక బఠానీ అన్ని కలర్స్ కలర్స్ బఠానీ కూడా ఇక అక్కడ చూస్తున్నా నేను ఎట్లున్నాయి ఏమున్నాయి. మీరు తెచ్చుకుంటే వాళ్ళు తెచ్చుకుంటారు, నచ్చితే పోయి తెచ్చుకుంటారు. అక్కడ పల్లీలు కూడా ఉప్పు పల్లీలని మహారాష్ట్ర సైడ్ అయితే బాగా ఇట్లా ఏంటంటే బండిల మీద కూడా కాలుస్తారు, ఇట్లా ఏంచినట్టు చేస్తారు. ఇక ఉష్కేసి అని కొంచెము అట్లా టేస్ట్ అయితే అవి ఓ లెవెల్ ఉంటాయి. అవి ఏంటంటే ట్రైన్లల్లో అవి ఎంజాయ్ చేస్తారు అట్లా. ఇక ఉప్పు శనగలైనా ఉప్పు పల్లీలైనా అట్లా ట్రైన్లల్లో అయితే బాగా అమ్ముదురు. ఆ ప్యాకెట్ కట్టిస్తే ఆ ప్యాకెట్లకి వెళ్ళి తీసుకుంటారు తినుడు, అదొక మజా. అట్లా మంచిగా ఉంటుంది. ఇక మనము దారి పొంటి తిన్నదే మంచిగా ఉంటుంది. అట్లా ఏ దారికన్నా వెళ్తుంటే ఇక మనం అట్లా ఇక ఎప్పుడైనా కానీ తినాలి. ఇక ఏడ తినేదాడ తినాలి. అట్లా మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక నేను కూడా అక్క బయటది కూడా ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి పల్లీలైనా ఏంటంటే ఏమన్నా తీసుకునేటి అయినా అట్లా ఇక పిల్లలకు కొనిస్తాం, మనం నోట్లో వేసుకుంటాము. అట్లా మనం ఇంట్లో చేసుకునే అన్నీ తినాలంటే కాదు. ఇప్పుడు బ్రౌన్ షుగరు అట్లా ఇక ప్యాలాల ప్యాకెటు, నేనైతే ప్యాలాలు అయితే అప్పటి రోజులలో ప్యాలాలు పట్టిస్తురు, అటుకులు పట్టిస్తురు. ఇక అట్లా మంచిగానే అనిపిస్తుండే తినుడైతే. ఇక మాకు ఏంటంటే సంచులను నింపి పెడుదురు. అటుకులు ఏంటంటే దొడ్డు అన్నది పట్టిస్తురు, ఓ రోజు నానబెట్టి ఇట్లా పట్టిస్తురు అన్నట్టు. ఇక మా అమ్మ కాలం అప్పుడు అది, ఇక మా బాపమ్మ కాలం అప్పుడు. ఇప్పుడైతే రెడ్మెంటే తెచ్చుకుంటున్నాం, రెడ్మెంటే తింటున్నాము, అంత కమ్మగా ఉంటున్నాయి ఇక అట్లా. ఇక అప్పటి పాలాల లెక్కనే ఉన్నాయి ఇవి. ఇప్పుడు కొన్ని తెచ్చుకుంటాం కానీ ఆ బుర్రబుర్రలు ఉంటాయి, కొన్ని మంచిగా ఉంటాయి. ఇవి అయితే మంచిగానే ఉంటాయి ప్యాలలు, ఉప్పు ఉప్పు మంచిగా ఉంటాయి. ఇక నేనైతే సామాన్ తీసుకున్నాక ఇక బయటకైతే వెళ్ళినాము. ఇక ఆర్గన్కి వెళ్ళి డెక్కలు తనకి వెళ్ళిపోయినా వాకింగ్ చేసుకుంటా కదా. ఇక వాకింగ్ చేసుకుంటా కొద్దిసేపు వాకింగ్ అయితే చేసుకోండి, యోగాలు అయితే చేసుకోండి, మెడిటేషన్ అయితే చేసుకోండి, ఆరోగ్యం అయితే మంచిగా ఉంచుకునేది చూడుండ్రి ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఏందంటే ఇప్పుడు వచ్చేటి మనకు తెలియకుండా వస్తున్నాయి, తెలియకుండానే ఇది అవుతుంది. షుగర్లు అని బీపీలు అని అందరికీ ఉంటున్నాయి, నాకే ఉన్నదని అనుకోకూడదు మీరు. ఏంటంటే అది కంట్రోల్ ఎట్లుండాలన్నది ఆలోచించుండ్రి, ఆరోగ్యంగా ఉండేది చూడుండ్రి. ఇక కూరగాయలు అయితే నిగనిగలాడినట్టు అంత మంచిగా కనిపిస్తున్నాయి. అక్కడనైతే బోడగాకరకాయలు ఉన్నాయేమని ఇప్పుడు సీజన్. అప్పటి రోజులల్లా ఏంటంటే చేనులకు పోతే మా బాపమ్మ అయినా, మా అమ్మ అయినా, మా మేనత్తలైనా కానీ ఎవరైనా కానీ ఇట్లా మేము అక్కడికి ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఏరేడు ఉంటుండేనో పెట్టింది కాదు చేసింది కాదు, కానీ ప్రతి సంవత్సరం కాయలు ఉంటుండే. బోడకాకరకాయలు అంటే నాటు. ఇప్పుడు ఆ బ్రెడ్ కూడా వస్తున్నాయి అంటుర్రు, ఏమో తెలియదు ఇక ఎట్టెట్లా పండిస్తారో తెలియదు. ఇక ఆ బ్రెడ్ అని అంటారు కానీ ఇక అవి 100 రూపాయలు అంటారు కిలో, పావు కిలోకు. ఇక పావు కిలోకు 100 రూపాయలు అంటే ఇక తక్కువ రేట్లు. మామూలు వాళ్ళు ఏం తింటారు బొడకాకరకాయలు? అడవి ఇలానే తెచ్చుకొని ఇవి కొనుక్కోకపోదురు. అవి ఏంటంటే ఇవి కొనుక్కుంటామా అనుకుందరు. ఇక అంత కమ్మగా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి తినుండ్రి, దాన్ని ఆరోగ్యానికి మంచిది. దాన్ని ఏంటంటే విటమిన్స్ అని, ఏ విటమిను బి విటమిను అన్నీ ఉంటాయి అని అంటారు. ఆ విటమిన్ కూడా మనకు అందాలి కదా. రెడీ అయినాయి ఇప్పుడు, అయిపోయినాయి ఇక.
తీసేసినాం. రెడీ.
రెడీ. ఎంత బాగా వచ్చినాయి చూడు.
ఒక 2 ఆలుగడ్డలకి అన్ని.
ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇది మనకు ఇట్లా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు ఇట్లా వేడి వేడి చేయించారు అనుకో ఇష్టంగా తింటారు, బాగా ఇష్టంగా తింటారు. వీళ్ళకు వర్షం కొడుతుంటే మన వాతావరణం చల్లగా ఉంటే మనకు కూడా తినాలనిపిస్తుంది. టీ తాగితే కాఫీ తాగినా టీ తాగినా మనం ఇట్లా తినాలనిపిస్తుంది. అప్పుడప్పుడు మనకు గుడక తినాలనిపిస్తుంది, పెద్దోళ్ళకు గుడక తినాలనిపిస్తుంది. ఇక అంచుకు గుడక పప్పుచారో ఏదో చేసుకుంటాం చూడు, అప్పుడు ఉడక అంచుకు పెట్టు సాంబార్ అన్న ఏదన్నా ఒకటి చేసుకున్నప్పుడు ఇది పక్కకు పెట్టుకొని తింటే అంత కమ్మ ఉంటుంది. ఇక లైక్ కామెంట్, ఒక లైక్ అయితే ఇయ్యుండ్రి కదా, ప్రతి ఒక్కరు ఉడక నొక్కుర్రి కదా. ఏంటంటే కామెంట్ గుడక పెట్టు, ఎట్లా చేసినా ఏం చేసినా అని. ఆలుగడ్డతోటి ఇట్లా పిల్లలైనా ఇష్టపడతారు, మనమైనా ఇష్టపడతాం. అంత కమ్మతనంలో ఇక తగ్గేదే లేదు, టేస్ట్లో తగ్గం మనం తగ్గం, ఈ టేస్ట్కి మాత్రం తగ్గదని నేనంట. ఇక అట్లా మీరు ఏమనుకుంటారో కానీ ఇక అది విషయం, ఇది విషయం. ఇది ఇట్లా ఇట్లా చేసుకుందాం, ఇట్లా తిందాం, మంచి మంచి వంటలతోటి మేము ముందుకు వస్తాయి ఇక. సరేనా? చూడు ఆలుగడ్డ బజ్జీ ఎంత బాగా వంగినాయి. కమ్మ.
కమ్మ.
పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఇట్లా ఇచ్చారనుకో ఎంత ఇష్టంగా తింటాం, మనం కూడా ఇష్టంగా తింటాం. ఈ వర్షాకాలం వాతావరణము ఎట్లా అంటే చల్లగా ఉండగానే ఏదైనా ఒకటి వేడి వేడి తినాలి. ఇట్లా టీ పెట్టుకున్నా కాఫీ పెట్టుకున్నా నాకైతే బాగా ఇష్టం అట్లా. మీకు ఇష్టమా? కామెంట్ పెట్టుర్రి, ఒక లైక్ అయితే కొట్టుర్రి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇట్లా చేసుకోండి. నేత్ర ఫుడ్ ఛానల్లో కొలతలతో సహా చెప్పిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిరు కదా. పంపించి మన వీడియోస్ ముందు ముందు ఇంకా రన్నింగు సూపర్ చేయండి. సూపర్ చేస్తే మిమ్మల్ని సూపర్గా నేను చేస్తాను ఫుడ్ తోటి. ఇది విషయం. ఇక ఇట్లా చేసుకుందాము, ఇట్లా తిందాము, ఇట్లా ఇట్లా ఉందాము, సరేనా?
ఇప్పుడైతే నేనైతే ఆర్గన్లకు పోయి నేనైతే బ్రౌన్ షుగర్ తెచ్చినా కదా, ఇక కట్ చేసి నింపేసుకుంటా. గ్లాసులు అయితే మంచిగా కడుక్కొని, మనం డబ్బాలు ఉడక మనం ఒడవంగానే అవి తోముకొని కడుక్కొని కొంచెం తుడుచుకొని పెట్టుకోవాలి. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ తుడుచుకోవాలి, మళ్ళీ కడుక్కోవాలి. విషయం అది. ఇక అందరు చేసుకుంటారు కానీ నేను చెప్తాను, అది యూట్యూబ్ కదా, ప్రతి బిడ్డకు కదా చెప్పినట్టు చెప్తా. ఏంటంటే మనం కష్టపడ్డది మనకి ఎప్పుడైనా కూడా కష్టపడ్డది మన చేతిలో మనకు బలంగా ఉన్నట్టు. ఏంటంటే మన రాత మనమే రాసుకోవాలి. మన జీవితంలో మన రాత మనం రాసుకోకపోతే దేవుడు రాస్తాడేమంటే కాదు, కష్టపడితేనే మన రాత రాసుకున్నట్టు. మనం ఒక్క వెలుగై వెలుగుతాం. ఎప్పుడు కూడక మాట అయినా నడుస్తుంది. మనకు ఈ కష్టపడంది మాట కూడక నడవది. మనం నెగ్గ కూడక నెగ్గం. ఎక్కడైనా కూడక మన చిన్న చూపు అవుతుంది. మనము ఒక కష్టపడి ఒక లెవెల్లో బతికినామంటే మన మాట సోది పెట్టినా మాట్లాడతారు. ఎందుకంటే ఇంటారు, సోది పెట్టినా ఇంటారు. ఎందుకంటే ఆమె ఇక ఏం కష్టపడని వాళ్ళు ఎంత మంచి మాట మాట్లాడినా కానీ ఏ సోది పెట్టినా కానీ గాయనదేమి గామెదేమి ఇంటమాట అని అంటారు. ఎంత మంచి మాట చెప్పినా కానీ సోది పెట్టకుండా కూడా మామూలు అందరికి అవసరం వచ్చేది మాట్లాడినా కూడా నచ్చరు. ఇక అది విషయము. ఇక ఏంటంటే కష్టపడేది నేర్చుకోండి, కష్టపడి మీ రాత మీరు చక్కగా చేసుకోండి ఎవరైనా కానీ. కష్టపడకుండా నాకు అగదం రావాలి, నేనేదో నేను నా మాట ఇంటలేరు, నా మాట ఇట్లా అని అనుకోవద్దు. మన రాత మనం రాసుకునేది చూడుండ్రి. ఇక ఇంకోళ్ళు దేవుడు రాస్తాడు అని అన్న విషయము రాస్తాడు కావచ్చు, మనం కష్టపడని దేవుడు రాయడు. మనం ఒక ఫలితం అన్నది మనం చూసుకోవాలి. మనం ఒక మంచి జీవితం అన్నది బతికితే ఆ దేవుడు రాసిన రాతనే అనుకుంటాం. ఇది విషయం. మన చేతుల్లోనే మనం ఉంటుంది మన రాత. నిజంగా మాత్రం చెప్తున్నా, మన కష్టంలోనే మన రాత ఉంటుంది. ఇక మీరు కష్టపడేది చూడండి ప్రతి ఒక్కళ్ళు అయితే. ఇప్పుడైతే నేనైతే ఇక ఏంటంటే ఇక అట్లా టిఫిన్ చేస్తామని వెళ్ళినాం. అప్పుడప్పుడు టిఫిన్ కూడా ఇంట్లో ఇద్దరికి చేసుకోవాలంటే చట్నీ చేసుకోవాలి, సాంబార్ చేసుకోవాలి, అట్లా తినాలనిపిస్తుంది. ఇక అలా బాగానే ఉంటుంది. ఇక తింటే కూడా ఆరోగ్యంగానే ఉంటుంది, ఆయిల్ బాగుంటుంది, అన్నీ బాగుంటట్టున్నాయి. ఇక అటు కూరగాయలకి ఇట్లా పోయినాం కదా, పోయినప్పుడు ఇక అట్లా పూరి కానీ, పూరి ఏంటంటే మాకు మినపప్పు ఎక్కువ పడది, తేజకు నాకు పడది. ఇక మినపప్పు తక్కువనే తింటాము. ఇక మినపప్పు ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు ఇట్లా పూరి ఇట్లా ఇడ్లీ.
ఏం చేస్తున్నావు ఈరోజు లంచ్కి?
ఇగో ఏనంటున్నా ఉల్లిగడ్డ రైస్ అంటే ఓ లెవెల్ ఉంటుంది. ఇక మనము ఎంత కమ్మగా ఉంటుందో. ఇక ఇది ఫస్ట్లో మన నేత్ర పుట్టు ఛానల్లో చేసినా కానీ ఈ మధ్య చేయలేను. మన నేత్ర లాక్స్ ఉడక హిట్ అయింది కదా, మరి ఇంట్లో ఉడక చూపిస్తే కొద్దిగా మరి చెప్తే మరి అందులో పోయి చూస్తారు. ఇక చేసుకుందాం, మరి చేసినాక చూపిద్దాం మళ్ళీ. కానీ నేను అయితే చేసిన, ఇక తిందామని. ఇక తేజ మంచిగా ఉంటుంది మమ్మీ, కూరగాయలు ఉన్నా కూడా చేసుకుందాం ఇది అన్నది. ఇక అంత బాగుంటుంది. ఇక కమ్మతనంలా
ఒక ఆనియన్ ఉంటే
ఒక్క ఆనియన్ ఉంటే సూపర్ సూపర్. ఆనియన్ ఎట్లా చేసేసిన అని ప్రాసెస్ అయితే పక్క చూడుర్రి, కొలతలతో చూడుర్రి. మీరు ఏంటంటే కొలతలతో చెప్పిన కొలతలు కరెక్ట్ చూడుర్రి. కరెక్ట్ చూసి లాస్ట్ దాకా చూసి నేత్ర ఫుడ్ ఛానల్లో చూసి ఇక చేసుకొని ఇంట్లో సబ్స్క్రైబ్ చేసుకొని అందులో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎందుకంటే నచ్చితే చేసుకోండి, లేకుంటే వదిలేయండి. అంత కమ్మ ఉంటుంది. ఇక లైక్ కామెంట్ లైక్ కొట్టరు కదా, మనం ముందుకెళ్ళిపోతాం కదా. ఇక ఎందుకంటే రన్ అయితేనే ఉంటుంది. మన లాక్స్ కూడా కొన్ని కొన్ని మంచిగా లొకేషన్ చూపిస్తా, ఇంట్లో వంట చూపిస్తా, నీట్నెస్ ఎట్లా చేసుకోవాలి, ఏం ఎట్లా చేసుకోవాలని పక్క కొలతలతో చెప్తా. కష్టపడి చేసుకొని ఇష్టపడి తినుర్రి ప్రతిదీ కూడా. కష్టం అనుకోకుండా ఇది సింపుల్గానే, కష్టమేం కాదు. ఉల్లిగడ్డ రైసు ఇది ఎంత బాగుంటుంది అంటే ఇక ఏం చెప్పలేను నేను, చేసుకుంటేనే తెలుస్తుంది. ఇక దీని కొరకు ఏంటంటే ఒక్కసారి చేసుకున్నట్టు మళ్ళీ నాలుగు సార్లు చేసుకుని తింటారు. మీ మొగళ్ళు మెచ్చుకుంటారు ఇక, ఎందుకంటే ఇంత బాగా చేసినవి ఏంది, ఉల్లిగడ్డతో ఇంత బాగుంటుందా అని మీకు మంచిగా ఏంటంటే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంట్లో కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది, మంచిగానే ఉంటుంది. ఇక ఎందుకంటే పిల్లలకు కూడా బాక్స్లో పెడితే మొత్తం కంప్లీట్ చేస్తారు, అంత బాగుంటుంది. ఈ స్కూల్కి పోయిన పిల్లలైనా కానీ వచ్చి మమ్మీ ఎట్లా చేసినావు నువ్వు అది మళ్ళీ చెయ్యో అని అడుగుతారు మీ పిల్లలు మిమ్మల్ని. అదే కావాలి కదా మనకు. పిల్లలు అడుగు లంచ్ బాక్స్కి అయితే సూపర్. మనకు కూరగాయలు ఉన్నా కూడా వేసుకోండి, కూరగాయలు ఉన్నా కూడా వేసుకో, కూరగాయలు లేకుంటే కాదు ఈ టేస్ట్ లెవెల్. ఇక నేను చేసింది పక్క కొలతలతో చూసి ఇక నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి చూసి అర్జెంట్గా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎందుకంటే ఒక లైక్ అయితే కొట్టుర్రు కదా, మనది వీడియోస్ రన్ అవుతుంటాయి. మనం ముందు ముందు అన్ని ప్రతిదీ గుడక మీ ముందు పెడతా. ఏంటంటే నేను లొకేషన్ అన్నది మీకు ప్రతిదీ ఉడక. ఇవన్నీ తింటున్నా, నాకు అమ్మ వాసన వస్తుంది, తింటున్నా, మనసు తినాలి. అబ్బా
సూపర్ ఉంది.
అబ్బా నోరుకు టేస్ట్ వచ్చింది. మీరు ఇట్లా చేసుకుంటారంటే వదలకుండా తింటారు, అంత బాగుంటుంది. అమ్మ అక్కడక్కడ పప్పులు కూడా వస్తుంది, పప్పులు వేసింది తాపు అమ్మ
తాలింపు కూడా సూపర్.
ఇగో ఏంటంటే వర్షం ఉడక వస్తుంది, వర్షాకాలము వర్షం వస్తుంది అని ఉడక అట్లా కొద్ది కొద్దిగా ముసురు వస్తుంది. ఇక అట్లా చూసిన, ఎందుకంటే అట్లా వర్షం గుడక నాకు నచ్చుతుంది, మీకు గుడక చూపెట్టాలి నేను చూసింది గుడక అని నాకు అట్లా ఇష్టము. ఇక ప్రతిది గుడక మనము ఉన్న వాళ్ళని చూసి మనము ఇట్లా బాధపడద్దు, మన స్టేజ్కి తగ్గట్టు మనం చూసుకోవాలి. ఎప్పుడు గుడక పిల్లల్ని ఇచ్చినా పిల్లలను తెచ్చుకున్నా ఎట్లయినా.
ఏం చేస్తున్నావు ఈరోజు కర్రీ?
బెండకాయ తొక్కు.
వావ్! చేసేసినావా?
ఇక నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి నేను కొలతలతోటి అన్నీ కరెక్ట్ కొలతలతోటి చెప్పిన ఇది అసలు వదలకుంటుంది, తింటాం అంత కమ్మ ఉంటుంది. బెండకాయ తొక్కేందని మీరు అనుకోకుండ్రి, ఇది తింటే వదలనే వదలరు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే ఓ లెవెల్. ఇక ఈ వేడి వేడి అన్నం వేసుకుని తింటే అంత కమ్మ ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపించండి. ఇప్పుడు పంపిస్తే లైకులు కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి నచ్చితే.
హ్మ్.
అదే తగ్గేదిలే, టేస్ట్కి తగ్గం మనం తగ్గం. ఇక కమ్మ ఉంటుంది. ఇంట్లో ఎత్తేసుకున్నాం, ఇక రెడీ రెడీ
హ్మ్. సూపర్. మస్తుంటది.
మస్తుంటుంది. రెడీ రెడీ అయిపోయింది, కమ్మగా ఉంటుంది. ఇక ఒక్కసారి దింపుకున్నా ఇట్లా ఆనియను కొత్తిమీర ఇవన్నీ వేసినా కదా,
హ్మ్. <chuckles> దీనికి పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఏ పోపు అవసరం లేదు, ఇట్లనే చేసుకుని ఇట్లనే తినుడు ఇక అంతే. రోటి పచ్చడి అంటే బెండకాయ పచ్చడి మీరు ఇది బంకతనం ఉంటుందని అని ఇట్లా గోందులాగా ఉంటుందని అనుకోకుండ్రి, ఇది టేస్ట్ దీని రకం ఇట్లా
హ్మ్.
అంత కమ్మ ఉంటుంది.
కిరాక్ బెండకాయ పచ్చడి రెడీ. <chuckles> లెవెల్.
రెడీ లెవల లెవల లైక్ కామెంట్ సబ్స్క్రైబ్. ఇక అది ఏంటంటే లైక్ కొట్టినప్పుడు పక్కన ఉంటుంది అన్నావు కదా, అది నొక్కుర్రి, నొక్కుర్రి, తొందరగా నొక్కుర్రి, మన రికమెండ్ అయితేనే ఉంటాయి.
Hype. ఆ! హైప్.
ఇక ముందు ముందు మీ ముందు వచ్చి ఉంటా నేను ఇక.
హైప్ బటన్ నొక్కి మనకు పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేది ముందుకెళ్తది.
నొక్కుండ్రి, పైపు బటన్ అట నొక్కుండ్రి అంత. ఇక ఏంటంటే మనం ప్రతిదీ కూడా మీకు తొక్కులతో చూపిస్తా. రోటి పచ్చళ్ళు అసలు వదలం. ఆ రోజులలో పచ్చళ్ళు మళ్ళీ రివర్స్ వస్తున్నాయి, మీరు చూడండి, మళ్ళీ మీ ముందచ్చి ఉంటున్నాయి, అంత బాగుంటాయి తొక్కులు అయితే.
హ్మ్.
ఏం చెప్పలేను ఇక, కమ్మగా వాసన వస్తుంది.
హ్మ్. మంచి ఫ్లేవరస్.
ఇదొక రకంగా వండుకుంటేనే కాదు, ఫ్రైయే కాదు, పులుసే కాదు, సాంబారే కాదు, ఇక ఇట్లా కూడా వేసుకుని తిందాం.
హ్మ్. <chuckles>
ఇప్పుడైతే ఇగో బెండకాయ తొక్కు ఎట్లుంటుంది అన్నది ఇక మీరు చూస్తేనే ఇక రోట్ల నూరి ఇట్లా కమ్మతనంలా కచ్చపెక్క దంచుకొని ఈ రకంగా చేసుకొని ఎంత బాగుంది చూడుర్రి.
హ్మ్.
మీరు నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి అర్జెంటుగా చేసుకొని లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ తొందరగా, ఎందుకంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిస్తే నాకు ఉడక మీరు అందరు చేసుకుని కమ్మగా తింటే నాకు మంచి అనిపిస్తుంది కదా. <laughs> అది విషయం.
హ్మ్.
ఏంటంటే ఇక వదలకుండా తినాలి, అంత బాగుంటుంది. ఇక మనము ఇట్లనే రోటి పచ్చళ్ళు చేసుకుందాము, మంచి మంచి వంటలు సింపుల్గా టేస్ట్గా చేసుకుందాం. ఎక్కువ ఏంటంటే ఈ రోజులలో ఖర్చు ఎక్కువ పెట్టకూడదు, జర తక్కువ పెట్టుర్రి. మనం ఎట్లా కావాలి, టేస్ట్గా ఎట్లా తినాలి, మనము ఎట్లా సేపు కావాలి అని ఆలోచించుర్రు కదా. మనం ఆరోగ్యం ఆరోగ్యం ఆరోగ్యానికి ఇక మించింది ఏమున్నది, మా భాగ్యం అంటాం.
బా, నాలుకకు రుచి ఎంత బాగుందో, జర జర జారుతుంది అన్నం తినబుద్ధి అని ఉన్నప్పుడు ఇట్లా చేసుకోర్రి. ఒకసారి చేసుకొని చూస్తే బెండకాయ జలుగురు ఉంటుంది కదా అని అనుకుంటారు, అదే కాదు. మనం ఉడకబెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని అది మనము చేసుకునే పద్ధతి చేసుకుంటే పక్కా టేస్ట్ టేస్ట్
తక్కువ ఖర్చులో టేస్ట్ ఎక్కువ.
పక్కా లోకల్ అన్నట్టు లోకల్ లోకల్ తిండి అంత బాగుంటుంది. ఇక urgent comment, like, subscribe, friends and ఫ్యామిలీకి పంపిండ్రి. తొందరగా తినుండ్రి, కమ్మగా తినుండ్రి. నేను ఇట్లనే రోటి పచ్చడితో మీ ముందుకు వస్తా. రెడీ.
రోడ్ పచ్చళ్ళు వస్తాయి ఇక ఎక్కువ. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోరు మన ఫుడ్ నేత్ర ఛానల్.
అబ్బా అమ్మ బెండకాయ తొక్కు నూరినా ఇక అంత కమ్మ ఉండే తిన్నైతే తిన్నాము.
సూపర్.
ఇక మనము ఏంటంటే నీ ముచ్చట చెప్తున్నా. ఇక ఏంటంటే మనము పిల్లల్ని ఇచ్చినా కూడా మన స్టేజ్కి తగ్గట్టు మనం చూసుకోవాలి. ఉన్నోళ్ళ దాంట్లో పోయి తినామనుకో, అలా ఉన్నదని మన పిల్లేం తినది, మన పిల్లలేమి అంత సంతోషంగా ఉండరు. మనకు మన స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇస్తే మన పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు, మన మాట కూడా నడుస్తుంది. ఇక ఏంటంటే అలా బిల్డప్లే ఉంటాయి. ఇక నాకు ఇంత ఉన్నది, నాకు అంత ఉన్నది, మీకేమున్నది అని అంటారు. ఇక నేనైతే అనుభవించే విషయాలు చెప్తున్నా. మా ఎవరింటి పిల్లకైనా కానీ ఆ స్టేజ్లో నా పిల్ల సుఖంగా ఉంటుందా ఉండదా అన్నది ఒకటి ఆలోచించుర్రి. ఆలోచించి మీరు పిల్లల్ని పిల్లగాళ్ళని తెచ్చుకోర్రి. ఏదైనా కానీ 1000 మందిని జడైనా ఏదైనా కానీ మనకు తగ్గట్టే మనం చూసుకోవాలి. ఏంటంటే పెద్ద పెద్ద గొప్పలు ఉన్న వాళ్ళ దగ్గరకు పోవద్దు, బాధలు పడద్దు. ఆ బాధ అన్నది మన పిల్ల సుఖపడది. ఏ తరపోలు తింటారో ఎవరు తింటారో అది ఏం తెలియదు. అది విషయం. ఎప్పుడు కూడా నాకు అట్లా నాకైతే ఇక అది అనుభవము. ఇక మీకైతే చెప్తున్నా, ప్రతి ఇంటికి బిడ్డ ఉన్నోళ్ళు అయితే మన పిల్ల సుఖంగా ఉంటుందా ఉండదా అని ఆలోచించుర్రి. ఎందుకంటే సుఖంగా ఉంటుంది కావచ్చు అని మనం ఇస్తాం, కానీ అలా పైసతోటి మన బిడ్డ ఎప్పటికీ సుఖంగా ఉండదు. నాకైతే నమ్మకం ఇది. ఆ పైసా ఉన్న జాగాల మాత్రం మనం ఎట్లున్నాం, మనది ఎట్లా నడుస్తుంది, వాళ్ళు ఎట్లుండాలి, మనకు తగ్గట్టు ఉన్నారా లేరా అని ఆలోచించుర్రి. మనకంటే ఎక్కువ స్టేజ్ ఉంటారు అనుకో, వదిలేయర్రి వాళ్ళను, వాళ్ళను దగ్గర రానియకుర్రి. మన పిల్ల సుఖపడది. ఆ బిల్లపులతోటి మళ్ళీ పరిశాన్ అవుతుంది జీవితంలో. మన పిల్ల సుఖంగా ఉంటుందా ఉండదని బాగా ఆలోచించుర్రి. నేను బాగా మందిని చూస్తున్నా, పైసలు చూసి పోయి మనం ఇబ్బందులు పడి మనకు తగ్గట్టు మనం చూసుకొని మనకు తగ్గట్టు మనం ఉండాలి. మనది మాట అన్నది నడవాలి. నడవక మన పిల్లలు నడవకపోయినాక ఎందుకు పడైంది, ఇచ్చి ఎందుకు పడైంది? ఇయ్యద్దు ఇయ్యద్దు. మన పిల్లలు కూడా మాట వినాలి, మన మాట కూడా నడవాలి. అప్పుడు ఇక అప్పుడు పిల్లల్ని ఇయ్యాలి, పిల్లలు తెచ్చుకోవాలి. ఇక మా సీపు చూసినాక వాళ్ళ ఇంట్లో పోయి ఎందుకు ఉండు పడైంది, ఉండద్దు. ఎందుకంటే మన ఇంటికాడ పెరిగిన పిల్లలు మనం ఎట్లా బతుకుతుండ్రో ఆడట్లా బతికేటట్టు చూడండి ఎవరైనా కానీ. ఇది నాకైతే మంచి మాట చెప్తున్నా. ప్రతి ఇంటికి బిడ్డలు ఉంటారు కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే ఓలో గొప్పలు చూసుకొని ఓలదో ఇట్లున్నదని చూసుకొని పోతురంటే నీకేముందని అంటారు.
మన పిల్ల బాధపడుతుంది కదా, అంత తినైతే లాభం జీవితంలో. ఏ తరపోలు తింటారో కష్టపడుర్రి, కష్టపడి మన కడుపుకు మనం బతికేటట్టు, మన పొజిషన్కి మనం బతికేటట్టు చూడుండ్రి. ఎప్పుడు కూడక ఇక అది విషయం అయితే నేను అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. నాకు ఒక ఏజ్ మీదకి వెళ్ళి నా అనుభవంతో చెప్తున్నా, ప్రతి బిడ్డ కూడక మీకు తగ్గట్టు చూసుకొని మీ మాట నడుస్తుందా, మీరు ఉంటారా, ఆ ఇంట్లో నెగలగలుగుతారా, వాళ్ళు మనను ఇబ్బందులు పెడతారా చూసుకొని పిల్లల్ని ఇయ్యర్రి. ప్రతి తల్లిదండ్రులు అయినా కానీ చెయ్యకుండ్రి, లేకుంటే మన పిల్ల ఆగి ఉంటుందా లేదా అని ఆలోచించుండ్రి. ఇది విషయం. ఎప్పుడు కూడక ప్రతి బిడ్డకు కూడా చెప్తున్నా, ఎందుకంటే ఈ చెడ్డగా ఆలోచించకుండ్రి, ఇబ్బందులు అయితే పడద్దు. ఇంకోళ్ళది మళ్ళీ ఇంకోళ్ళ పైసలు చూసి కూడా బాధపడద్దు, ఏమో ఇంకోళ్ళది ఆస్తులు చూసి కూడా మనది ఎట్లున్నది, మనం ఎట్లున్నాం, వాళ్ళు అట్లుండాలి అని ఆలోచించుర్రి. గొప్ప గొప్పగా పోకుర్రి ఎప్పుడు కూడా. లేకుంటే అప్పుడు తెచ్చుకొని తిన్నగా సంతోషంగా ఉన్నారా అన్నది. ఈ రోజులలో ఉన్న రేపు ఉంటలేరు మనుషులు. ఏది గుడక నమ్మకం లేదు. ఎవరిని ముంచేటట్టుగా ఉండద్దు, వాళ్ళ తినేటట్టు ఉండద్దు. మనదేందో మనం తినాలి, మనదేందో మనం బతకాలి. మనకు కరెక్ట్ ఉంటారా లేరా అని ఆలోచించరు ప్రతి తల్లి, ప్రతి బిడ్డే. ఏంటంటే ప్రతి ఇంట్లో అయినా తల్లిదండ్రులు అయినా కానీ బాగా ఆలోచించుర్రి. ఏమో మన్మరాలకైతే ఇక అవి కావాలి కావాలని మా పెద్ద బిడ్డనైతే చూసిందట అక్కడ నిజామాబాద్లో, దొరకలేవట. ఇంకా ఇట్లా ఇవే కావాలంటే ఆ పయ్యలు పిడి చేపిస్తున్నాం చూడుండ్రి. ఇక అట్లా పయ్యలు ఒక్క జాల వస్తాయి. ఇక ఒక్క జాల వస్తే ఇట్లా అవి ఏంటంటే నాలుగు సైడ్లు ఇటు రెండు అటు రెండు మార్చుతారు, మార్చి అట్లా ఫిట్ చేస్తారు. చూడుండ్రి అగో ఎట్లా నట్లు తీస్తుండ్రు. అట్లా ఫిట్టింగ్ గుడక చేపిండ్రి ప్రతి పిల్లలకు గుడక. చేపిస్తే వాళ్ళకి నడవస్తుంది. అట్లా తీసుకుపోయారు అనుకో వాళ్ళకి నడవరాదు అట్లా. ఇక అవి ఫిట్ చేపిస్తున్నాము. అవి రేట్ ఎక్కువ ఉంటాయి బిడ్డ, వద్దు వద్దు అని అన్నాము. అంటే ఇక వాళ్ళకు అందులో స్కూల్ని అయితే పోటీలు పెట్టిరట. ఇవి పోటీలు పెడితే ఇక మనము ఇక మంచి స్కూళ్ళల్లో వేసినప్పుడు అన్నీ నడుస్తూనే ఉంటాయి. అమ్మమ్మ తీసుకురా అంటే ఇక ఆడనైతే నా పెద్ద బిడ్డనైతే లెంకిందట, ఎన్ని పైసలైనా సరే అని లెంకిందట, కానీ దొరకలేవట. ఇట్లా నాకు అట్లాంటివి కావాలి అమ్మమ్మ అంటే మరి ఇక్కడ దొరుకుతాయి, డెకల్తాన్లోనే దొరుకుతాయి, తీసుకొస్తా అని చెప్పిన. ఇక చెప్తే ఇక నేను తీసుకొని పోయినా. సైజు మాత్రం వాళ్ళ ఫ్రెండు ఇక్కడ పిల్ల ఉన్నది, ఆమె వేసుకొని కొద్దిగా ప్రాక్టీస్ చేసి ఉండే, ఆమె తీసుకుపోయి ఇక శ్రీనికే తీసుకొని పోయి, శ్రీనికే తీసుకొని పోయింది కదా, ఇక వాళ్ళ ఫ్రెండ్ శ్రీనికే తీసుకొని పోయి నేను తీసుకొచ్చిన. తీసుకొస్తే ఇక ఆమె కరెక్ట్ వచ్చినాయి. ఇక ఆమె చెప్పింది నాకు, శ్రీనికయ్యి నాకు కరెక్ట్ వచ్చినాయి అమ్మమ్మ తీసుకురా తీసుకురా. ఇక అమ్మమ్మల దగ్గర అట్లా చిన్న చిన్నవి అయినా కానీ వాళ్ళకి అడుగుతారు. అడిగితే ఇక అవి కూడా మనము మనకు అయింది చెయ్యాలి, కాకపోతే వదిలేయాలి, అది విషయం. ఇక మా పెద్ద బిడ్డ కూడా అది తీసుకుంటాను చూసిందట, మస్తు తిరిగిందట. ఇక చూస్తే ఇక అలా చెల్లె కూడా అన్నది, తేజ అన్నది, నేను తెస్తా తీయక్క వచ్చేటప్పుడు, ఇక నువ్వు అవి మంచిగా లేవంటున్నావు, మంచిగా లేని ఎందుకు తీసుకున్నాడు అట్లా బ్యాగ్ గుడక. ఇక వీటికి మొత్తం ప్యాకింగ్ అన్నట్టు.
మొత్తం కాళ్ళకు, చేతులకు, ఇక ముఖాలకు పిల్లలకు ప్రాక్టీస్ అవుతుంటుంది. అన్నిట్లలో థింకింగ్ అన్నది మంచిగా వస్తుంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా ఏ దాంట్లో పోటీ చేయాలన్నా కూడా వెనక ముందు కారు. ఇట్లాంటివి తీసుకునే చూడుండ్రి, ఎంత కష్టమైనా ఏదైనా కానీ అయితే చూడుండ్రి. ఇక కాకుంటే వదిలేయండి. కానీ ఒకసారి మనమైతే వాళ్ళకు అవసరం ఉండేటి వేస్ట్ ఖర్చులు చేయకుర్రి. వేస్ట్ ఖర్చులు చేయక వాళ్ళకు ఏదన్నా ఇట్లా అవసరం ఉండేటి, పిల్లలకు అవసరం ఉండేటి తీసుకోర్రి. వేస్ట్ ఖర్చులు అవి ఇవి చేయకుర్రి. చేయక మనం పిల్లలకు పొదుపు ఎట్లా చేసి ఎట్లా చేయాలన్నది ఆలోచించుర్రి. ఇక ప్రతి విషయం కూడా మీకు చెప్పాలనుకుంటా. నేను కార్ తీసుకోకముందు కూడా తీసుకోవాలా తీసుకోవాలని మస్తు బాధపడ్డా. మా మన్మరాళ్ళు వచ్చినా ఓళ్ళు వచ్చినా కానీ ఇక బయటకు పోవాలంటే వందల వందలు అవుతున్నాయి, ఎట్లా ఏందని ఊరికే అనుకుంటుంటి. ఇక అట్లా నేను ఏంటంటే పింఛన్ పైసలు వస్తే అట్లనే ఒక 5-6 సంవత్సరాలు ఉంచి నేను అవి అట్లనే పెట్టి నేను కార్ అయితే తీసుకున్నా. ఇటు పైసలు అవి అదే పింఛన్ పైసలు 1,50,000 దాకా జమ చేసిన. జమ చేసి మీరు అట్లా పొదుపు చేసేది చూడుర్రి. అవి 2,000 అనుకోకుర్రి, 2,000 అనే అనుకోకుర్రి, అట్లా పొదుపు చేసేది చూడుర్రి. అవి 1.5 లక్ష దాకా వస్తే అవి తీసుకొచ్చి అట్టనే పెట్టి ఏదన్నా గుర్తింపు చేయాలని నేను కారుకైతే కట్టేసిన. తేజని కట్టమన్నా కట్టింది. ఇక నేను మళ్ళీ ఇవి గుడక ఇటు ఇవి గుడక వచ్చినాయి. ఇక ఆ పైసలు ఈ పైసలు కారుకు సరిపోయినాయి, కట్టేసిన. కట్టేసి అదైతే ఇక నాకు ఎటు పోయినా ఇప్పుడు చేతగాని టైంలో ఎటు బ్యాగులు పట్టుకుని పోరాదు, ఎటు నడవరాదు. ఇక నాకు బాగా అవసరం బిడ్డ, నేను తీసుకుంటా ఉండని, ఎంత కష్టమైనా సరే కష్టపడతా. నేను కష్టపడేది నా దగ్గర ఉన్నది కాబట్టి నేను కష్టపడతా, నేను ఎట్లనే చేస్తా అని నేను ఆలోచించుకొని నేను తీసుకున్నా. ఇక ఇట్లా పింఛన్ పైసలు అయినా కానీ ఒక జాల పెట్టుంచుర్రి, మీరు పొదుపు చేయండ్రి. అవి 10 రూపాయలు అనుకోకుర్రి, 100 రూపాయలు అనుకోకుర్రి. ఏంటంటే అవి ఒక సంవత్సరం వరకు ఎంత అయితే అని ఆలోచించుర్రి. ఏదన్నా ఒకటి వెళ్ళిపోతుంది, పిల్లల ఫీజులన్నీ వెళ్ళిపోతాయి. మీరు నెలకు ఒక 1000 రూపాయలు పక్కకు పెట్టుర్రి, 2000 పక్కకు పెట్టుర్రి. మీరు ఫీజు కట్టాలంటే ఆలోచిస్తారు కదా పిల్లల గురించి, ఎప్పుడైనా కూడా ఆలోచించుతారు కాబట్టి వాళ్ళ గురించి అని అవి ఏదన్నా ఖర్చు తగ్గించి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక నేత్ర ఫుడ్ ఛానల్ వేసుకోర్రి, నేత్ర లాక్స్లు వేసుకోర్రి. మీ ముందు ప్రతి విషయం కూడా మాట్లాడి మీ ముందు పెట్టేందుకు నేను రెడీగా ఉంటా. మీకు నచ్చుతా అనుకుంటున్నా, ప్రతి మాట కూడా నచ్చుతా అనుకుంటున్నా. అమ్మ నువ్వు ఇట్లా మాట్లాడినావు, ఈ మాట కరెక్ట్ కాదని మీరు అది కామెంట్ పెట్టినా నేను అది ఏమనుకోను నేను. ఎందుకంటే అన్నీ కరెక్ట్గా చెప్తా నేను. నా మనసుకు వచ్చింది, నా ఏజ్ మీదకి వెళ్ళి.